బేసికల్గా ఏంటంటే సార్, ఆటోమేటిక్ డోర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా నాణ్యతమైనవి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సేఫెస్ట్ ఎలివేటర్స్. అందులో కూడా గ్లాస్, ఫుల్ గ్లాస్ ఉండడం వల్ల ఏంటంటే లోపల ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కానీ, ఆర్ ఎల్స్ బై మిస్టేక్ లిఫ్ట్లో ఎవరైనా స్ట్రక్ అయినా కానీ విజిబిలిటీ ఉంటుంది, కనిపిస్తూ ఉంటారు కాబట్టి పానిక్ అయ్యే సెన్స్ ఉండదు. అండ్ నేను మన వ్యూవర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే, లిఫ్ట్లో మీరు స్ట్రక్ అయినప్పుడు ఎలాంటి ప్యానిక్ టెన్షన్ పడకండి. లిఫ్ట్లో మీకు వన్ డే ఉన్న ఆక్సిజన్ వస్తుంది, ఎవ్రీథింగ్ వస్తుంది. మీరు చాలా కంఫర్ట్గా కూల్గా ఉండండి. సో అలారం బెల్ ఉంటుంది, బెల్ ప్రెస్ చేయండి. మీరు ఒకవేళ ఫోన్ క్యారీ చేస్తే ఫోన్ చేయండి. ఎవరైనా లిఫ్ట్ స్ట్రక్ అప్ అయినప్పుడు, ఏఆర్డి పనిచేయనప్పుడు మాన్యువల్ ఓపెన్గా చేసుకోవడానికి డోర్ ఓపెన్ కీస్ ఉంటాయి. వీటితోటి ఓపెన్ చేసుకొని లోపల ఉన్న వాళ్ళని బయటికి తీసుకోవచ్చు. అదే మీరు ఎంఆర్ఎల్ లిఫ్ట్స్ అనుకుంటే బ్రేక్ సిస్టమ్ ఉంటుంది, జస్ట్ లివర్ ప్రెస్ చేయగానే లిఫ్ట్ కిందికి వచ్చేస్తుంది. సో ఇవన్నీ సేఫ్టీస్ మీరు నేర్చుకోండి, తెలుసుకోండి డెఫినెట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ మధ్యకాలంలో చాలామందికి హార్ట్ అటాక్ వస్తే సిపిఆర్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, అవగాహన ఉండాలని ఎలా అయితే చెప్పారో, అలాగే లిఫ్ట్ గురించి కూడా, లిఫ్ట్ సేఫ్టీస్ గురించి కూడా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. డెఫినెట్లీ సార్, మా కంపెనీ తరపుకెళ్ళి మేము మా కస్టమర్స్కి కంపల్సరీగా మేము రెస్క్యూ ట్రైనింగ్ చేస్తాము. When hand over ఇచ్చే టైంలో మేము రెస్క్యూ ట్రైనింగ్ చేసి లిఫ్ట్ కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో వితౌట్ రిస్క్ ట్రైనింగ్ మేము లిఫ్ట్ హ్యాండ్ ఓవర్ ఇయ్యం.